Telangana అస్తిత్వానికి ప్రతీకగా నిలిచి Telangana రాష్ట్ర ఆవిర్భావంలో కీలకమైనటువంటి పాత్ర పోషించి ఆ తర్వాత పదేళ్ల పాటు ప్రభుత్వాన్ని నిర్వహించినటువంటి trs ఇటీవల కాలంలో చూస్తే కనుక తన రూపు అంటే తన పేరు మార్చుకున్న తర్వాత ఇక్కడ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి సెంటిమెంట్ ఏది ఉందో ఆ సెంటిమెంట్ నుంచి దూరం కావడము, తర్వాత జాతీయ పార్టీగా BRS అని చెప్పుకున్నప్పటికీ జాతీయ స్థాయిలో ఎటువంటి ముద్ర చూపలేకపోవడము, అదే సమయంలో రాష్ట్రంలో సైతం పట్టు కోల్పోయి కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కోల్పోవాల్సి రావడము, ఇవన్నీ ఆ పార్టీలో తీవ్రస్థాయిలో అంతర్మథనానికి కారణమవుతున్నాయి. ప్రాంతీయ పార్టీలకి ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లక్షణము, ప్రధానమైనటువంటి బలము ఆయా పార్టీలకు ఉండేటటువంటి అస్తిత్వం. అంటే ఇవి మన పార్టీలు, ఇవి మన ప్రాంతానికి చెందినవి, మన జాతి ప్రయోజనాలు, మన రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షిస్తాయి అనేటటువంటి ఒక బలమైనటువంటి విశ్వాసము, నమ్మకము ప్రజల్లో ఆ పార్టీలకి జీవం పోస్తూ ఉంటుంది. ఆ పార్టీలు మనుగడ సాగించడానికి, ఆ పార్టీలు అధికారంలో రావడానికి సైతము ఈ ఈ సెంటిమెంట్ అనేది ఒక ప్రధానమైనటువంటి కారణము. టీఆర్ఎస్ని అదేవిధంగా trs ఏర్పాటైన తర్వాత మన రాష్ట్ర ప్రయోజనాలు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోవడానికి, Telangana యొక్క సొంత వా సొంత ముద్రను చూపించడానికి, Telangana ప్రజల యొక్క బాగోగులు చూసుకోవడానికి, Telangana ప్రగతికి నీళ్లు, నియామకాలు, నిధుల విషయంలో తా తమదైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, వీటిని ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే న్యాయం జరగటం లేదు కనుక సొంతంగా రాష్ట్ర వనరులను పెంపొందించుకోవడానికి ఒక ప్రాంతీయ పార్టీ ఉండాలి అనే ఉద్దేశంతో Telangana రాష్ట్ర సమితిని ప్రజలు ఆదరించడము, దానికి పట్టం కట్టడము, తమకి ఒక ప్రత్యేక Telangana అంటే Telangana రాష్ట్ర సమితి అనేటటువంటి ఒక సింబల్గా చూడడం అనేది జరిగింది. అందుకనే కాంగ్రెస్ పార్టీ నిజానికి రాష్ట్ర విభజనలో ఒక రిస్క్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ప్రయోజనాలకు సంబంధించి కొంత నష్టం రాజకీయంగా జరుగుతుందని తెలిసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఏర్పాటులో ఒక నిర్ణయం తీసుకుని దాన్ని అమలు చేస్తుంది. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కావడం వల్ల ప్రాంతీయ అస్తిత్వము, ప్రాంతీయ మనోభావాలు, ప్రాంతీయ ఆకాంక్షలు, ప్రాంతీయ ప్రగతి ఉండాలి. ఇరుగు పొరుగు రాష్ట్రాలతో అవసరమైతే కనుక హక్కుల కోసం పోరాడేటటువంటి సొంత ముద్ర ఉండాలి అనే ఉద్దేశంతో trs ప్రజలు పట్టం కట్టారు. ఆ స్థితి నుంచి బీఆర్ఎస్గా రూపుదాల్చడం అంటే అంటే ఆ పార్టీని విస్తరించుకోవాలి, జాతీయ స్థాయిలో సైతం ముద్ర చూపించాలి, జాతీయంగా ఒక రకమైన కీలకమైనటువంటి భూమికలోకి మారాలనేటటువంటి ఆకాంక్షలతోటి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా పేరు మార్చడము, ఇది జాతీయ పార్టీ అని ముద్ర వేయడము, ఆ తర్వాత ఎన్నికల్లో ఓటమి చవి చూడడం జరిగింది. ఇక్కడ కేవలము సెంటిమెంటు తోటే ఉండి సెంటిమెంట్ని ముడిపెట్టుకుని సెంటిమెంట్కి ఒక ఒక అస్తిత్వాన్ని కల్పించినటువంటి పార్టీ BRS అని ఎప్పుడైతే పేరు మార్చుకుందో అప్పుడే తన యొక్క అస్తిత్వ ముద్రని కోల్పోయింది. దీంతో ఎన్నికల్లో సైతము ఒక పది పదిహేను శాతం ఓట్ల మీద ఈ ప్రభావం పడి ఉంటుంది అనేది అంచనా. అయితే దీనిపైన అంతర్మథనం అనేది మొదలైంది. లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోవడము, జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీలు సమానంగా సీట్లను పంచుకోవడం, దీంతో మన సొంత అస్తిత్వ ముద్రని ఎక్కడైతే కోల్పోయామో అక్కడే పట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు బీఆర్ఎస్ని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చి మళ్ళీ ప్రజల్లో ప్రాంతీయ సెంటిమెంట్ తోటి ముందుకెళ్ళాలి. ఈ ఇరుగు పొరుగు రాష్ట్రాలతో కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అధికారంలో ఉంది, ఇరుగు పొరుగు రాష్ట్రాలతో ఒప్పందాలు కానీ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడుతోటి కొట్లాడి తమ హక్కులు సాధించుకోవడం కానీ, పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలపైన బార్గెనింగ్ విషయంలో కానీ, ఈ అంశాల మీద కేంద్రాన్ని ఒకవైపు, మరోవైపు ఆంధ్రప్రదేశ్ని, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ని నిలదీసి మూడు పక్షాలకి ధీటైనటువంటి సమాధానం ఇవ్వాలంటే BRS రూపంలో కాకుండా టీఆర్ఎస్గా ఏదైతే పార్టీ రాష్ట్ర ఏర్పాటు కోసం ఏర్పాటైందో అదే ముద్రతోటి టీఆర్ఎస్గా మళ్ళీ రూపుదాల్చాలనేటటువంటి ఆలోచన తీవ్రంగానే సాగుతున్నట్లుగా మనం చెప్పాల్సి ఉంటుంది. దీనికి ఒక నిదర్శనం ఏంటంటే harish rao ఆ పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే ప్రాబ్లం సాల్వరు, తర్వాత ఏదన్నా సమస్య ఏర్పడితే కనుక రంగంలోకి దిగి ముందుకు దుంకి జనంలోకి తీసుకెళ్లేటటువంటి వ్యక్తి, ట్రబుల్ షూటరు అయినటువంటి harish rao దీనిని ముందుగా పట్టుకుని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం భావించాలి. ఇందుకు సంకేతాత్మకమైన సూచన ఇటీవల పటాన్చెరులో జరిగినటువంటి సమావేశంలో BRS అని ఒక కండువా కాకుండా trs అనే కండువాను వేసుకుంటూ కార్యకర్తల్ని, నాయకులను ఉద్దేశించి harish rao మాట్లాడాడు. నిజానికి ఇది ఒక రకమైనటువంటి సంకేతం. ఎందుకంటే అటు బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా మార్పు చేయాలని kcr మధ్యలోని వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ktr మధ్యలోనే ఉన్నప్పటికీ వారు ఇమ్మీడియట్గా ఆ విషయాన్ని ప్రజల్లో పెట్టడానికి కానీ కొంత సందేహము, సంకోచము ఉండొచ్చు. కానీ harish rao ఒక క్రౌడ్ పుల్లర్గా కార్యకర్తలతోటి, ప్రజలతోటి కొంచెం బలమైనటువంటి బంధం ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక రిస్క్ చేసేటటువంటి నేచర్ కలిగినటువంటి రాజకీయవేత్తగా ఇంకా trs అనేదే మన సంకేతం అనేటటువంటి సూచనలు పంపేందుకు గాను కార్యకర్తలు నాయకుల సమావేశంలో, పటాన్చెరులో జరిగినటువంటి నాయకుల సమావేశంలో trs అనేటటువంటి కండువాన్ని వేసుకుని, BRS కాకుండా trs అనే కండువాన్ని వేసుకుంటూ ఆ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. రాబోయే కాలంలో పది అసెంబ్లీలకు ఎన్నికలు, ఉప ఉప ఎన్నికలు వస్తాయి. అప్పుడు trs trs తమ ముద్ర నిరూపించుకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. పంచాయతీ ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. దాంట్లో మనం మన బలాన్ని నిరూపించుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ ఒక బ ఒక బలహీనతలు బయటపడతాయి. తర్వాత ఇప్పటికే కుమ్ములాటలో ఉన్నటువంటి అధికార పార్టీ విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితి, మధ్యంతర ఎన్నికలు వచ్చేటటువంటి పరిస్థితులు ఇవన్నీ ఉంటాయి కనుక ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్లేందుకు గాను ఇప్పటి నుంచి గట్టిగా పనిచేయాలి అనే సంకేతం ఇచ్చేందుకు trs అనేటటువంటి ఆ కండువాతోటే harish rao ఉపన్యసించడము, harish rao కార్యకర్తలకు ఉద్బోధించడం జరిగింది. ఖచ్చితంగా BRS లో జరుగుతున్నటువంటి అంతర్మథనము రాబో రోజుల్లో టీఆర్ఎస్గా మరోసారి తమ మొదటి అంటే బేసిక్ నేమ్ ఏదైతే ఉందో దానికి వెళ్ళేటటువంటి సూచనలు స్పష్టంగా దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.